అందరికీ నమస్కారం. ఈరోజు ధ్యానం పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా ఏర్పాటు చేసుకున్నారా? ఓకే, సంతోషం. ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా రెండు పూట్ల ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. మన ధ్యాన సాధనని నిదానంగా నిదానంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, మన లోపల మార్పులు జరిగితే కానీ బయట ప్రపంచంలో మనకి మార్పులు రావు. మనం అందరం బయట మార్పులు రావాలని విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటాం. మనకి చేతైన మేర మన ఎదుగుదల కోసం, అన్ని కోణాల్లో మన ఎదుగుదల కోసం బయట మార్పులు చేస్తూ ఉంటాం. బయట ప్రపంచంలో మనం మార్పులు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ వాస్తవంగా లోపల మారితే కానీ బయట మార్పులు రావు. జరగాల్సిన మార్పులన్నీ కూడా మన లోపల జరిగితే కానీ అవి బయట కనపడవు. అలా కాకుండా మనం బయట చూస్తూ మార్చాలని ప్రయత్నం చేస్తూ ఉంటే అవి చాలా ఎక్కువ కాలం పడుతూ ఉంటాయి. అవి కూడా అవుతాయి, కానీ ఎక్కువ కాలం పడతాయి. అదే మన లోపల మన అంతరంలో మార్పులు చేస్తే తక్కువ టైంలో మనకు వాటి ఫలాలు మనకు అందటానికి అవకాశం ఉంటుంది. దీని గురించి శ్రేయన్స్ డాగా గారు చెప్పిన ఒక కథ గుర్తొస్తూ ఉంది. దాన్ని ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏంటి అంటే, ఒక అతను పూర్తిగా మద్యం సేవించాడు, అంటే మందు తాగాడు రాత్రిపూట. వస్తూ వస్తూ దారిలో అతను కింద పడ్డాడు. బైక్ మీద నుంచి స్కిడ్ అయ్యి దాన్ని తోలటం కుదరక కింద పడ్డాడు. తన ఇంటికి దగ్గరలో అంతా కూడా ముఖం మీద, చేతులకి, తలకి, మెడకి అంతా రక్తం కారుతూ ఉంది. సరే, దాన్ని చిన్నగా నిదానంగా ఆ బండిని తీసుకొని తన రూమ్కి వచ్చేసి తనకు తను ట్రీట్మెంట్ చేసుకోవటం మొదలుపెట్టాడు. ఎక్కడెక్కడైతే నెత్తురు కారుతోందో ఆ కారే ప్రతి ప్రదేశంలో కూడా డ్యామేజ్ అయిన ఆ దెబ్బలు తగిలిన ప్రతి ప్రదేశంలో కూడా ఆ దూది, ఆయింట్మెంటు ఆయింట్మెంట్ రాసి స్టిక్కర్ అంటిస్తూ ఉన్నాడు. మొత్తం అంటించాడు. అంటించేసి ఇంకా నేను హ్యాపీ, ఇంకా నాకు ఇబ్బంది లేదు, ఇంకా హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, ఏదన్నా ఉంటే రేపు పొద్దున్న చూసుకుందాం అని చెప్పని పడుకొని హ్యాపీగా నిద్రపోయాడు. ఉదయానికి చూస్తే ఆ తను వేసుకున్న దుప్పట అంతా, మంచం అంతా కూడా రక్తంతో తడిచిపోయి ఉంది.
ఇదేంటి, నేను రాత్రి ఆయింట్మెంట్ రాశాను, బ్యాండైడ్ వేసాను, దూది అది మొత్తం పెట్టి బ్యాండైడ్ కూడా అంటించాను కదా, మరి ఎందుకు ఇంకా ఇట్లా నెత్తురు గారింది అని చెప్పని తను తను మొత్తం చూసుకుంటే ఒంటి మీద ఎక్కడా కూడా ఒక్క బ్యాండైడ్ కూడా లేదు, ఒక చోట ఆయింట్మెంట్ కూడా లేదు, దూది కూడా లేదు. ఇదేంటి అని మొత్తం తను నిదానంగా లెగిసి చూస్తూ ఉంటే తను అద్దంలో చూసుకుంటూ అంటించుకున్నాడు. ఎక్కడైతే ఇక్కడ దెబ్బ తగిలింది తను ఇక్కడ ఆయింట్మెంట్ రాసాడు, అద్దంలో చూస్తూ అద్దానికి అంటించాడు. ఆ అద్దంలో తను చూసుకుంటూ అద్దానికి అంటించేశాడు. అద్దానికే క్రీమ్ రాశాడు, ఆయింట్మెంట్ రాశాడు, అద్దానికే ఆ దూది పెట్టేశాడు, ఆ అద్దానికే ఆ బ్యాండైడ్ అంటించేశాడు. ఎక్కడెక్కడైతే నెత్తురు కారుతూ ఉందో ఆ కన అద్దంలో కనపడిన ప్రతి చోట కూడా ఆ అద్దానికే అంటించేశాడు. తను అద్దం ముందు నుంచుంటే తనకు ఎక్కడెక్కడైతే దెబ్బలు తగిలి ఉన్నాయో, ఎక్కడైతే నెత్తురు వస్తూ ఉందో ఆ నిలువెత్తు అద్దంలో ప్రతి చోట ఏదైనా దెబ్బ తగిలిన ప్రతి చోట కూడా ఆయింట్మెంట్ ఉంది, దూది ఉంది, బ్యాండైడ్ ఉంది. మరి అద్దానికి ఆయింట్మెంట్ రాసి బ్యాండైడ్ వేస్తే అది పనిచేయదని మనకు తెలుసు. ఎందుకంటే మనకంటే మనకి ట్రీట్మెంట్ చేసుకోవాలి కానీ మన ప్రతిబింబానికి ట్రీట్మెంట్ చేస్తే తెలియదని, తగ్గదని మనకు తెలుసు. కానీ ఇక్కడ శరీరం ప్రతిబింబం, లోపల అంతరమే మనం. ఇది తెలియాలి మెయిన్గా. ఇది తెలియకుండా అతను అద్దానికి ఆయింట్మెంట్ రాసి ఆ బ్యాండైడ్ వేసినట్టు మనం ఈ శరీరం అనే ఈ ప్రతిబింబం లేదా అద్దానికి, దర్పణానికి మనం ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాం. మనకు కావాల్సిన దానికోసం దీన్ని పాకులాడిస్తూ ఉన్నాం, దీని చేత పని చేపిస్తూ ఉన్నాం, దీనికి ఏదేదో చేసేస్తూ ఉన్నాం. దీని ద్వారా రావాల్సిన మార్పులు చాలా లేట్ అవుతూ ఉంటాయి. అదే అంతరంలో మార్పులు గనక చేయటం మొదలు పెడితే బయట ప్రపంచంలో మనకు కావాల్సిన మార్పులు చాలా తొందరగా వస్తాయి. దానికోసం మనం ప్రత్యేకించి చేయాల్సింది ఏమీ లేదు. రోజుకి రెండు సార్లుగా ధ్యానం చేస్తూ ఉంటే రావాల్సిన మార్పులు ఆటోమేటిక్గా అవే వస్తూ ఉంటాయి. మీకు తెలిసి చేసినా తెలియక చేసినా రోజుకు రెండు సార్లు ధ్యానం చేస్తూ ఉంటే తెలిస్తే తెలిసి దాని గురించి నేర్చుకుంటూ అన్నీ సరి చేసుకుంటూ చేస్తూ ఉంటే తొందరగా ఫలితాలు వస్తాయి. మీకు తెలియకుండా చేసినా కూడా కొంచెం గ్యాప్తోనైనా సరే అన్ని ఫలితాలు వస్తాయి మనకి.
ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎప్పుడైతే మనం ఈ ధ్యానం చేయటం మొదలుపెట్టామో మన లోపల ఉన్న సోల్ అంటే ఆత్మ బలపడటం మొదలు పెడుతుంది. దానికి కావలసిన పరిణతి రావటం మొదలు పెడుతుంది. అక్కడ ఏం చెయ్యాలి, ఏం జరగాలి అని చెప్పేది మన మన ఆలోచనల్ని, మన కోరికల్ని, మన భావాల్ని అన్నీ కూడా తను గ్రహించటం మొదలు పెడుతుంది. మన డిజైన్ ఏంటి, తను ఏం డిజైన్ కోసం వచ్చాడు, కానీ తను ఏం కోరుకుంటున్నాడు, అవి ఎక్కడ దాకా తీసుకెళ్ళచ్చు, ఎక్కడ దాకా తీసుకెళ్ళటానికి పాసిబిలిటీ అవకాశం ఉంది అని అన్నీ తను బేరీ చేసుకుంటూ మనల్ని తీసుకెళ్లాల్సిన దిశగా తీసుకెళ్తూ దాంతోపాటు మనం అనుకున్న కోరికల్ని, లక్ష్యాలని కూడా దానికి యాడ్ చేస్తూ అవి తొందరగా అవటానికి కూడా సహాయం చేస్తుంది ఆత్మ. అందుకే నీకు ఆత్మస్థైర్యం లేదా అంటారు. ఏదైనా ఆత్మస్థైర్యం కోల్పోక కోల్పోబాకు అని చెబుతూ ఉంటారు. మనసుకు వచ్చేదాన్ని, శరీరానికి వచ్చేదాన్ని బలం అంటాం, మనసుకు వచ్చేదాన్ని ధైర్యం అంటాం, మానసికంగా దాన్ని ధైర్యం అంటాం. ఈ ఆత్మపరంగా వచ్చేదాన్ని ఆత్మస్థైర్యం అంటాం. మళ్ళీ ఇంకొకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం శారీరక పరంగా బలంగా ఉంటే బలం అంటాం. అదే మన మానసికంగా కనుక గట్టిగా ఉంటే ధైర్యం అంటాం. అదే ఆత్మపరంగా కనుక బలంగా ఉంటే దాన్ని ఆత్మస్థైర్యం అంటాం. ఈ ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఎప్పుడైతే ఈ ఆత్మస్థైర్యం పెరుగుతుందో మనకు కావాల్సినవి అన్నీ కూడా మనకు అనుకూలంగా జరగటం మొదలు పెడతాయి. అప్పుడు మనం ఏమాత్రం ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా అన్నీ మనకు అనుకూలంగా రావటం మొదలు పెడతాయి, అనుకూలంగా జరగటం మొదలు పెడతాయి. మనకి ఎంత మేర అవసరమో, మనకి ఏ కర్మ అంటుకోకుండా, మనం ఏది అంటించుకోకుండా అన్నీ మనకు అనుకూలంగా ఉండేలాగా ఆ లోపల ఏర్పాటు చేస్తుంది అనమాట. అట్లా కాకుండా ఈ ధ్యానం, జ్ఞానం ఈ రెండు లేకుండా కేవలం ఆ బయట మన కోరికలను పెట్టుకొని వాటి కోసం చేస్తూ ఉంటే అలిసిపోయి దాని గురించి విశ్వ ప్రయత్నం చేసి పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయి సాలిపోతామే కానీ అవి మనకు అందని ద్రాక్ష పండ్లలాగా తయారవుతూ ఉంటాయి. దాంతో డిప్రెషన్స్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. వాటి నుంచి వచ్చే ప్రతిఫలాలు అనారోగ్యాలు, మానసికంగా బాధపడటం, మనం డిప్రెషన్ గురి కావటం, ఇవన్నీ కూడా మనకి ప్రతిఫలాలుగా వస్తూ ఉంటాయి. అదే ఎప్పుడైతే ఈ ఆత్మస్థైర్యాన్ని నింపుకుంటామో ఇవన్నీ కూడా చాలా ఈజీగా అయిపోవడానికి మార్గాలు తెరుచుకుంటాయి, మార్గాలు క్రియేట్ అవుతాయి. ఇలా అవుతుందని నేను అనుకోలేదు, అది ఇలా ఈజీగా అయిపోయింది, అసలు నేను కల్లో కూడా అనుకోలేదు ఇట్లా అవుతుందని అని చెప్పి అనే మాటలు మనకు తెలియకుండా వస్తూ ఉంటాయి. అందుకనే మన అంతరంలో మార్చుకోవాలి అంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా రోజుకు రెండు సార్లుగా ధ్యాన సాధన చేద్దాం. ఏ ఒక్కరోజు కూడా ధ్యానాన్ని వదలద్దు. క్రమం తప్పని ధ్యాన సాధన చేద్దాం. దాని తాలూకు వచ్చే ప్రతి ఫలితాన్ని కూడా పొందే ప్రయత్నం చేద్దాం. Okay, thank you.